ఇండో బ్రిటిష్ అడ్వాన్స్డ్ పెయిన్ క్లినిక్ నొప్పి మాయం సర్జరీ దూరం ఫర్ అపాయింట్మెంట్స్ నైన్ వన్ ట్రిపుల్ ఫైవ్ వన్ డబుల్ ఫైవ్ సిక్స్ త్రీ ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే సబ్జెక్టు స్త్రీల యొక్క సంతానం గురించి అదేవిధంగా ఈ గర్భసంచిలో కానీ ఓట్రస్లో కానీ పీసీఓడీలని లేకపోతే నీటి బొడగలని ఇలాగ అనేక రకాల కంప్లైంట్స్ తోటి వస్తున్నారండి సంతానం కలగకపోవడం అనేది కూడా బాగా ఎక్కువగా పెరిగింది ఇప్పుడు ఎందుచేతన అంటే మనం తిరిగి ఆహారంలో పురుగు మందులు ఎరువులు ఉండటం వల్ల ఉన్నాయండి లేకపోతే మన యొక్క హ్యాబిట్స్ ఏ ఉన్నాయో మన జీవన విధానం అనేది ఏదైతే ఉందో అది పూర్తిగా మారిపోయి ఉన్న ఆహార పదార్థాలు తినటం మొదలుపెట్టాం మనం ఎక్కువగా బర్గర్స్ అని పిజ్జాస్ అని ఆ బర్గర్ చేసే బ్రెడ్ ఎప్పుడు చేసాడో తెలియదు మనకి ఆ పిజ పిజ్జా చేసేది కూడా ఎప్పుడు వచ్చిందో తెలియదు అలాగే కొన్ని ఇతర దేశాల నుంచి కూడా ఇంపోర్ట్ చేసుకుని అమ్ముతున్నారు అంటే అది అక్కడ ఎప్పుడు తయారు చేశారు ఎన్నాళ్ళు పట్టింది ఇక్కడికి రావడానికి ఇక్కడికి వచ్చాక ఫ్రోజన్ ఫుడ్ మళ్ళీ ఎన్నాళ్ళు ఉంది ఎప్పటికి దాన్ని ఆహారంగా చేసి మనకు పెడుతున్నారు ఇటువంటివన్నీ మనం చూసుకోవాలండి ఈ అలవాట్లు మారిపోవడం వల్ల ఆడపిల్లల్లో ఎక్కువగా నేను ఈ మధ్యన గమనించింది ఏంటంటే ఇటువంటి కంప్లైంట్స్ వస్తే వాళ్ళని ఒకే ప్రశ్న మొట్టమొదటి అడిగేది అమ్మాయి ఏం చదువుకున్నావు ఏదో ఇంటర్ చదివాను లేకపోతే ఇంకోటి చదివాను హాస్టల్లోనే అందరూ హాస్టల్ ఆల్మోస్ట్ హాస్టల్ అందులో ఏంటంటే వాళ్ళు టెన్త్ ఇంటర్ అనేది మూడు సంవత్సరాలు పదమూడు పద్నాలుగు పదిహేను కానీ పద్నాలుగు పదిహేను పదహారు కానీ మంచి గ్రోత్ స్టేజ్ అది ఆరోగ్యంగా ఫ్రీగా పెరగవలసిన టైంలో ఈ హాస్టల్లో ఉండటం వల్ల సరైన ఆహారం లేక లేకపోతే ఆరు నుంచి ఎనమండరికి ఐదుగురికి ఒక్కొక్క బాత్రూమ్ ఉండటం వల్ల వాళ్ళు అనేక రకాలైన యాతనలు అక్కడ అనుభవిస్తున్నారు నరక యాతనే అనుకోవచ్చు నిజం చెప్పాలంటే వాళ్ళు ఒక అమ్మాయి అరగంట చేయొచ్చు స్నానం ఈ లోపల వీళ్ళకి టాయిలెట్ వస్తుంది లేకపోతే మోషన్కి వెళ్ళాలనుకుంటుంది లేకపోతే స్నానం చేయాలనుకుంటుంది ఈ మెన్ మంత్లీ వచ్చి మెన్స్ట్రాల్ సైకిల్లో క్లీన్ చేసుకుందాం అంటే టైం సరిపోదు ఈ అన్నట్లతోటి ఏంటంటే వాళ్ళకే జీవితం మీద విరక్తి పెట్టుకుని ఈ మెనెస్ట్రువల్ సైకిల్ అనేది ఆగిపోతే బాగుండు ఆగిపోతే బాగుండి ఇది రాకుండా ఉంటే దీని దీనివల్ల చాలా ఇబ్బందిగా ఉంటుంది ఈ నాలుగు రోజులు అని వాళ్ళు సైకలాజికల్గా ఎంత మదన పడుతున్నారంటే మన బ్రెయినే మన శరీరాన్ని కంట్రోల్ చేసి నడిపిస్తుందండి ఎప్పుడైతే వాళ్ళు అలాగా రివర్స్గా ఆలోచిస్తున్నారో ఈ మెన్స్ట్రువల్ సైకిల్ అనేది చాలామందికి ఆగిపోతుంది ఆగిపోవడం వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్లు ఏంటంటే పీసీ అంటే ఆహారం వల్ల కూడా పీసీ ఒడీలు వస్తున్నాయి పీసీ ఒడీలని అక్కడ నీట్గా ఉండదు హైజెనిక్గా ఉండదు టాయిలెట్ దానివల్ల అనేక రకాల బ్యాక్టీరియాలు వాళ్ళ శరీరంలోకి ప్రవేశించడం దానివల్ల ఈ నీటి బుడగలని బబుల్స్ అని లేకపోతే పీసీ ఇటువంటి కంప్లైంట్స్ ఎవ్వరు సంతానం లేదని మన దగ్గరికి వచ్చినా కూడా నూటికి తొంభై మంది ఈ ప్రాబ్లమ్స్ చదువుతున్నారండి మెన్స్ట్రాల్ సైకిల్ రాకపోవడం వచ్చిన విపరీతంగా బ్లీడింగ్ అయిపోయి ఇరవై రోజులు పదిహేను రోజులు కంట్రోల్ లేకపోవడం లేకపోతే మెన్స్ట్రవల్ సైకిల్ వచ్చిన ఒక మూడు నాలుగు రోజులు భయంకరమైన బ్లాడర్ పెయిన్ కడుపు నొప్పి పొత్తి కడుపు నొప్పి దాంతో బాధపడడం అది చాలా ఎక్కువగా ఉందండి ఇప్పుడు పెరిగిపోతుంది అంతకంతకి అటువంటి చిత్ర విచిత్రమైనవి వస్తున్నాయి అన్నమాట ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి అంటే కారణం ఏంటి మన ఆహారం ఈ ఆహారం కనుక మనం సక్రమంగా తీసుకుని మంచి ప్రోటీన్ అవన్నీ తీసుకోవడానికి వాళ్ళకి జీవితంలో ఖాళీ అక్కడ చదువు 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 ఆరోగ్యం పూర్తిగా నాశనం అయిపోయాక చదివి మీరు ఏం చేస్తారు ఆ మందులు పింగడానికి టైం సరిపోదు ఏదైనా పని చేద్దాం అంటే కాన్సన్ట్రేషన్ ఉండదు ఏమీ ఉండదు రిలాక్సింగ్గా ఆనందంగా పెరిగే టైంలో మనం వాళ్ళ జీవితాన్ని ఆ సీట్ రావాలి ఇది సీట్ రావాలి డాక్టర్ చదవాలి లేకపోతే ఇంజనీర్ అయిపోవాలి అమెరికాలు పోవాల కోట్లు తెచ్చేయాలి ఈ విధమైన లెక్కలు వేసుకుని పిల్లలకి ఇష్టం ఉన్నా లేకపోయినా మనం బలవంతాన్ని వాళ్ళని అక్కడికి పంపేయటం వల్ల అనేక రకాల ప్రాబ్లమ్స్ వస్తాయండి వాళ్ళ జీవితంలో తల్లిదండ్రుల మీద విరక్తి కూడా పెట్టుకుంటారు రేపు మనం ముసలి వాళ్ళు అయ్యాక అనే నమ్మకం లేదు గట్టిగా అడిగితే అదే మాట అనొచ్చు కూడా వాళ్ళు మమ్మల్ని అప్పుడు అక్కడ ఏదో పశువులను పాడేసినట్టు పాడేశారు ఇవాళ ఆ ప్రేమ కావాలంటే అక్కడి నుంచి వస్తుంది మమ్మల్ని అప్పుడు ప్రేమించారని ఎదురు అడిగారు అనుకోండి మీరు ఏం సమాధానం చెప్తారు ఇవన్నీ ఆలోచించుకోండి దయచేసి ఏదైతే ఈ పీసీబోస్ ఉన్నాయో ఈ బబుల్స్ ఉన్నాయో వీటిని తగ్గించడానికి కూడా మనకి మంచి చక్కని ఆయుర్వేద ఔషధాలు ఉంటాయండి ఇది ఈ బబుల్స్ తగ్గడానికి ఏం చేస్తారంటే మీరు ఆమదం ఇవ్వండి పిల్లలకి వంట ఆమదం అంటారు కదా అది జాగ్రత్తగా ఒక రెండు స్పూన్లు తీసుకుని ఒక రెండు స్పూన్లు అందులో మీరు అల్లం రసం వేసి ఈ రెండు కలిపిన మిక్చర్ని ఒక ఐదారు పొంగులు వచ్చి లేక పొంగించి పొయ్యి మీద అప్పుడు పాలల్లో కలిపి ఉండే వికారం ఉండదు పైచ్యం ఉండదు ఎందుకంటే ఆముదం భయంకరమైన పైచ్యం కాబట్టి దానికి విరుగుడిగా మనం అల్లం రసం కలుపుతున్నాం పాలతోటి తీసుకోవటం వల్ల దాని రుచి కానీ దాని వాసన కానీ తెలియకుండా గుట్టుకుమని తాగేస్తారు వాళ్ళు ఇబ్బందులు అప్పుడు ఏమవుతుందంటే రక్త రక్తశుద్ధి ఈ అవయవాలు కూడా శుద్ధి అవుతాయండి అలాగే మీరు మెన్స్రోల్ సైకిల్ లేట్ అయింది మా అమ్మాయికి చదువు అయిపోయింది ఇంటికి వచ్చిన సరిగ్గా రావట్లేదు అనుకున్నప్పుడు నల్ల నువ్వులు తీసుకోండి మీరు నల్ల నువ్వులు తీసుకుని వాటిని కొద్దిగా వేడి చేసి కచ్చాపచ్చగా కొట్టుకోండి బాగా మెత్తగా స్వర్ణమైపో వాటిని ఒక టేబుల్ స్పూన్ ఒక టూ హండ్రెడ్ ఎంఎల్లు వేసి కషాయం కాసి హండ్రెడ్ మరిగే వరకు చల్లారి పెట్టి ఆ కషాయాన్ని ఉదయం సాయంత్రం ఇవ్వండి అలాగా ఒక ఫైవ్ టు వన్ వీక్ ఇస్తే కొంతమందికి రెండు రోజులకే మెన్స్ట్రవల్ సైకిల్ వచ్చేస్తుంది ఇలాగ ఆ డేట్ రాసుకుని జాగ్రత్తగా కనుక మీరు ఒక మూడు నాలుగు మెన్సెస్లకి మెన్స్ట్రల్ సైకిల్కి ఈ మందు వాడుకుని కనుక ఇస్తే వాళ్ళకి ఫ్రీగా ఇంకా ఆటోమేటిక్గా తన బాడీ వర్క్ మొదలు పెడుతుంది అనమాట ఏదైతే వీళ్ళు చదువుకునేటప్పుడు ఆ మెన్స్ట్రవల్ సైకిల్ అనేది దాని వాళ్ళు ఇబ్బంది పడి అసహించుకున్నారో దాన్ని ఆ సైకలాజికల్గా ఆ ఫీలింగ్ పోవడం వల్ల ప్లస్ బాడీలో మీరు మెడిసిన్ ద్వారా సపోర్ట్ ఇవ్వటం ద్వారా ఈ మెన్షల్ సైకిల్ అనేది స్టార్ట్ అయితే అది వాళ్ళకి కంటిన్యూ అయిపోవటం వల్ల ఈ ఇబ్బంది నుంచి బయటపడతారండి అదేవిధంగా ఎనిమిదేళ్ళు తొమ్మిదేళ్ళు కూడా మెచ్యూరిటీ వచ్చేస్తుంది ఆడపిల్లలకి పూర్వం పద్నాలుగు పదిహేనుకి అవ్వట్లేదని మందులు వాడేవారు ఇప్పుడు పెంద్రడే అయిపోతుంది తొందరగా అయిపోతుంది పదిహేళ్ళు లోపు కాబట్టి వాళ్ళకి ఆ టైంలో ఏమీ నాలెడ్జ్ ఉండదు కాబట్టి తల్లిదండ్రులు అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు ఏమంటున్నారు అది పోవడానికి మందులు ఇవ్వమంటున్నారు పోవటానికి మందులు ఒకవేళ ఎవరైనా ఇచ్చినా దయచేసి వాడొద్దండి ఎందుకు అంటే ఆ ఏదైతే బ్లీడింగ్ బయటికి వెళ్ళాలో అది లోపల ఉండిపోవటం వల్ల వాళ్ళ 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 బాడీలో ఆల్రెడీ ఆర్గాను ఎంతవరకు ఎదుగుదల రావాలో అంతవరకు ఎదుగుదల వచ్చేసి తన పని తాను చేయటం మొదలుపెట్టింది అది దాన్ని మళ్ళీ వెనక పంపాలని ట్రై చేయొద్దు ఆపటానికి కూడా ప్రయత్నించొద్దండి అనేక రకాల సైడ్ ఎఫెక్ట్లు వస్తాయి రేపొద్దున ఆ బ్లీడింగ్ అవ్వాల్సింది బాడీలో మిక్స్ అయిపోయింది అనుకోండి ఎన్నో రకాల వ్యాధులు వస్తాయన్నమాట పిల్లలకి మేము ఏదో ఆపేసాం పర్వాలేదు అనుకుంటే మీరు చాలా పెద్ద పొరపాటు చేసిన వాళ్ళు అవుతారండి అందుకు చాలా జాగ్రత్తగా అటువంటి పనులు చేయకుండా వాళ్ళకి బలానికి మందులేవండి శరీరం ఎదుగుదల రావడానికి అదిని అలాగే తల్లి పాత్ర ఇక్కడ చాలా కీలకం అండి కూర్చోబెట్టి అమ్మాయిని మొత్తం అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయటం ఆ ప్రాబ్లం ఏంటి అది ఎందుకు వస్తుంది దానివల్ల ఏమవుతుంది తన శరీరంలో ఏ అవయవాలు ఎదుగుదల రావాలి ఇవన్నీ కూడా తల్లి ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు దాని నుంచి బయటపడిపోయి సైకలాజికల్గా ఫ్రీగా ఉంటారండి అదేవిధంగా మీకు బయట దొరుకుతాయండి కొన్ని మేము ఏదైతే థైరాయిడ్కి వాడతాం కాంచినార గుగ్గులు అని ఆ కాంచినార గుగ్గులు అనేది వాడుకున్నా కూడా మీకు ఈ పీసీ ఒడిలు కానీ ఈ బబుల్స్ కానీ తగ్గడానికి ఆస్కారం ఉందండి హోమియోపతిలో కూడా మన ఆర్శనికాన్ని ఇస్తారు వాళ్ళు మందు అవి కూడా ఈ బబుల్స్ కానీ పీసీ పోవడానికి కానీ చాలా చక్కగా పనిచేస్తుంది అంచేత పిల్లలకి వచ్చినాయి అని ఇబ్బంది పడి ఆపరేషన్లకు వెళ్ళకుండా మరీ దాని గురించి ఎక్కువగా ఆలోచించకుండా ఈ రకమైన మందులు మీరు కనుక వాడుకుంటే సంతానం కలగటానికి ఆ బబుల్స్ కరిగిపోవటానికి వాళ్ళు ఈ మెన్స్ట్రవల్ సైకిల్ నుంచి బయటపడడానికి కూడా చాలా ఆస్కారం ఉందండి నమస్కారం